శౌర్యని తీసుకువచ్చి నీ ముందు మంచిదానిలా నటిస్తుంది మమ్మీ అని అంటూ జ్యోత్స్న అయితే దీపని సుమిత్ర ముందు అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర దీపని బయటకు వెళ్ళమని చెప్తుంది. ఇలాగే దూరం పెట్టాలి మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నోరు మూస్తావా? అసలు నా విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు? దీప విషయంలో నువ్వు చెప్పినట్టు వింటానని, ప్రతి దానికి కూడా నువ్వు చెప్పిందంతా కూడా చేస్తానని అనుకోకు. నీకు మాట ఇచ్చాను కదా అని నేను ప్రతి విషయంలో నీ మాట వినను. ఒళ్ళు దగ్గర పెట్టుకో, పద్ధతిగా లేకపోతే నీకు కూడా దెబ్బలు పడతాయి అని సుమిత్ర అయితే జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తుంది. ముందు రెస్టారెంట్ని ఎలా పైకి తీసుకురావాలో ఆలోచించు, దీప గురించి తర్వాత ఆలోచిద్దు గాని అని సుమిత్ర దిమ్మ తిరిగే షాకిస్తుంది. అప్పటికే గదిలో నుంచి బయటికి వస్తున్న జ్యోత్స్నని చూసి దీప అయితే నేను ఇక్కడే ఉన్నాను, వెళ్ళిపోయాననుకుంటున్నావేమో అని అంటూ ఉంటుంది దీప. అసలు నువ్విక్కడేం చేస్తున్నావు, నువ్వు పని మనిషివి అని అంటూ ఉంటే, సారీ జ్యోత్స్న, ఇప్పుడు నేను దీపని కార్తిక్ భార్యగా మాట్లాడుకుందాము, అమ్మ నీకు సరైన సమాధానం చెప్పింది కదా అని అంటూ ఉంటుంది దీప. ఏ అమ్మా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సుమిత్ర అమ్మ, నువ్వు చెప్పిన దానికి బాగా క్లారిటీ వచ్చేలా దిమ్మ తిరిగే సమాధానం చెప్పింది అని అంటూ ఉంటే, నీకు ఇవ్వాల్సినవి బాకీలు చాలా ఉన్నాయి జ్యోత్స్న, అది ఇవ్వడానికే వచ్చాను అని దీప అనగానే నాకు ఇవ్వాల్సినవా ఏంటవి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే చీర కొంగులో ముడివేశాను అని ఇక తాళిని తీసి చూపిస్తుంది దీప అయితే. ఆ తాళిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఈ తాళి కోసం నువ్వు యుద్ధాలే చేశావు అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అయితే అన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుంది. కార్తీక్ని పెళ్లి చేసుకోకపోతే పాయిజన్ తాగి చనిపోతానని అవన్నీ కూడా గుర్తు చేసుకుంటుంది. కానీ నువ్వు అనుకోకుండా నీ తాళి నా మెడలో పడింది అని దీప అయితే చెప్తూ ఉంటుంది జ్యోత్స్నకి. తరువాత ఈ తాళిని బేరం పెట్టావు, ఈ తాళిని సొంతం చేసుకోవాలనుకున్నావు, అయినా సరే నేను నీకు ఇవ్వలేదు అని అన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. చివరికి నువ్వేమీ చెయ్యలేక నా మెడలో ఉన్న తాళిని తెంపేశావు. తెంపేసి నువ్వు ఏదో సాధిద్దాం అనుకున్నావు, కానీ రివర్స్ అయ్యింది. అందుకని నీ తాళిని నువ్వు నీకు అప్పచెప్తున్నాను అని అంటూ దీప అయితే జ్యోత్స్న చేతిలో తాళిని పెట్టి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఆ తాళిని చూసి, దీప నాకు ముఖ్యం ఈ తాళి కాదు, ఈ తాళి కట్టిన వాణ్ణి నేను ఎప్పటికైనా నా సొంతం చేసుకుంటాను, నాకు కావాల్సింది మా బావ అంటూ జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి దీప ఇలా చేయడం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.